ఏమిస్తే ఏం ప్రభా, నాకు సంతానం లేకుండా అయిపోతుంది కదా అని అబ్రహాము నిరుత్సాహపడుతున్నప్పుడు, మరియు ఆయన వెలుపలికి అతన్ని తీసుకొని వచ్చి, నీవు ఆకాశం వైపు తేరి చూచి నక్షత్రమును లెక్కించుటకు నీ చేతనైతే లెక్కింపుమని చెప్పి నీ సంతానము అలాగగునని చెప్పెను. ధైర్యపరిచారు. అబ్రహాము నిరుత్సాహంలో బాధలో ఉన్నప్పుడు దేవుడే అబ్రహాముని ధైర్యపరిచి, అబ్రహాము అయ్యో దేవా నాకు సంతానం లేని వాడనే నేను అయిపోతున్నానే, నువ్వు ఎన్నిచ్చినా ఎన్ని ఆశీర్వాదించా అని అడిగినప్పుడు అతన్ని బయటికి తీసుకొచ్చి ఆకాశం వైపు చూపి, నీ సంతానము కూడా ఆ విధంగా జరుగుతుంది, నీ యొక్క సంతానము కూడా నక్షత్రము లెక్కించుటకు చేతనైతే లెక్కింపుము, ఆ విధంగా నీ సంతానం ఆశీర్వదింపబడుతుందని అబ్రహాముని దేవుడు ధైర్యపరిచారు. నువ్వు దేవుడి మాట చెప్పి ఆ ప్రకారం చేస్తా ఉంటే దేవుడు నిన్ను నీ యొక్క నిరుత్సాహంలో ధైర్యపరుస్తూ ఉంటాడు.